INDOOR గోసేవా సమితి వారు నాగుల పంచమి సందర్భంగా ఆవు పాలు పంపిణీ చేశారు. వారితో మాట్లాడి వారి అనుభూతుల్ని తెలుసుకుందాం. నమస్కారం అమ్మ, మీ పేరు?
నమస్కారం. నా పేరు ప్రభావతి.
ఇవాళ మీరు సీతారాం నగర్ కాలనీలో ఆవు పాలు పంచారని మేము విన్నాము. దాని గురించి మాకు కొంచెం చెప్తారా?
అవునండి, అందరికీ నమస్కారం. నాగుల పంచమి శుభాకాంక్షలు. ఎందుకంటే INDOOR గోసేవ సమితి సందర్భంగా చెప్తున్నాం ఏంటంటే, ముందు మాకు నాగుల పంచమి అంటేనే పుట్టల పాలు పోయాలా, ఈ పండగ జరుపుకోవాలా, అన్నదమ్ముల కళ్ళు కడగాలనే విషయమే మాకు తెలుసు. కానీ INDOOR గోసమితి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఇచ్చే ఫైవ్ లీటర్స్ పాలు మేమే పాలు పుట్టల పా పోసడం కాకుండా మళ్ళీ అదే పది మంది ఇరవై మందికి ఆ ఉచితంగా పాలు మేము పంచి వాళ్ళ ద్వారా మేము ఇంకా ఆశీర్వాదం ఎక్కువ తీసుకుంటున్నాము. ఆ గోసేవ సమితి వాళ్ళ ద్వారా కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నాము. అందరికీ మేమే కాకుండా ప్రతి ఒక్కరూ ఇట్లా గోసేవ సమితి వాళ్ళు ద్వారా పాలు తీసుకొని వాళ్ళు కూడా ఉచితంగా పాలు పోసి ఈ నాగుల పంచమి సందర్భంగా అందరికీ నేను అందరికీ ముఖ్యంగా చెప్తున్నా ఏంటంటే, అన్నదమ్ములు మనకు కరోనా వచ్చిన తర్వాత మనము ఎప్పుడు ఎవరు ఏం ఎప్పుడు ఉంటామో తెలియదు. అందుకనే ఈ పండగ సందర్భ ఉట్టి టైంలో మనం ఏమన్నా అనుకోని పర్వాలేదు, కానీ ఈ ఇట్లాంటి పండగలు వచ్చినప్పుడు విడిపోకండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రేమలు ఉంటాయి, మనకుంటాయి, ఏదన్నా గొడవలు రాని కానీ అందరు కలిసి ఉండాలి. పంచమిది కానీ రాఖీ కానీ దీపావళి కానీ ఈ ఇట్లాంటి పండగలు అందరూ కలిసి మెలిసి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు వాళ్ళు అన్నదమ్ముళ్ళకు ఆశీర్వాదం ఇచ్చేసి వెళ్తారు, రాఖీ కట్టి కూడా ఆశీర్వాదం ఇస్తారు. అందుకని అందరు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
నాగేంద్రుడు మీ పైన కృపను అలాగే ఉంచాలని మా BHARATHI CHANNEL తరపున మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
Nagapanchami సందర్భంగా NIZAMABAD నగర ప్రజలందరికీ నాగపంచమి శుభాకాంక్షలు.
INDOOR గోసేవ సమితి వారు పంపించిన ఆవు పాలు మా వరకు వచ్చినందుకు ఎంతో సంతోషకరం.
ఈరమల్లు రమేష్ అంకుల్ గారికి కృతజ్ఞతలు.